ఏపీలో మరో మూడు నాలుగు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే పార్టీలు ఎన్నికలకు సమాయత్తమయ్యాయి. ఈసీ సైతం ఎన్నికలకి ఏర్పాట్లు మొదలుపెట్టింది. ఈ తరుణంలో వైసీపీలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే పెరుగుతున్న వ్యతిరేకతను తగ్గించుకోవడానికి వైసీపీ అధినేత విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా పలు స్థానాల్లో అభ్యర్థులు మారుస్తున్నారు. ఇక దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. నేను Gautami, welcome to Bird Media. ఓవైపు jagan ఇలా ప్రయత్నాలు చేస్తుంటే మరోవైపు పార్టీలో అసంతృప్తులు బయటపడుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవడంతో ఆ ప్రభావం ఆంధ్రపైన పడే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తుంది. రాష్ట్రానికి ఎంతో కొంత చేసిన కేసీఆర్ నే ప్రజలు తిరస్కరించినప్పుడు ఏపీకి సీఎంగా ఉండి ప్రజలకు ఏమి చేయని సీఎం jagan ను తాము ఎందుకు భరించాలనే ఆలోచనలో ఏపీ ప్రజలు ఉన్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు కాబట్టి ఆంధ్రలో వైఎస్ఆర్ సిపికి సహకారము ఉండే ఛాన్స్ లేదు. రేవంత్ రెడ్డి పూర్తి మద్దతు చంద్రబాబుకే ఉండొచ్చు, లేక రేవంత్ తటస్థంగా ఉండొచ్చు. కనుక ఆంధ్రలో ఇక వైసీపీ పని ఖతమనే అభిప్రాయం సొంత పార్టీ నేతల్లోనూ వ్యక్తమవుతుంది. ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఈ విషయంలో డైరెక్ట్ గానే ఓపెన్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఓడిపోతారనే ఉద్దేశంతోనే ఆయన వ్యాఖ్యానించారు. నా మంత్రి పదవికి ఉద్వాసనకు గురైన నాటి నుంచి బాలినేని వైసీపీ అధిష్టానానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ వస్తున్నారు. ఇదే క్రమంలో ఇటీవల ఆ వ్యాఖ్యలు డోస్ మరింత పెంచారు. దీంతో ఒక్కసారిగా బాలినేని చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందని తనకు ముందుగానే తెలుసని, దానిపై పందెం కాసానని అన్నారు. తమకు jagan అంటే ప్రేమ ఉందని, తమపైన jagan కు ప్రేమ ఉండాలి కదా అని బాలినేని మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది. బాలినేని వ్యాఖ్యలను బట్టి తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుతో ఏపీలో jagan ఓడిపోతారనేది ఫిక్స్ అయింది అనే క్లారిటీ వచ్చేసింది. అలాగే jagan సీనియర్లతోనూ ఎలా వ్యవహరిస్తారో అనేది బయటపడింది. ఇక బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఒకరే కాదు, చాలా మంది ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు ఇదే భావన నెలకొని ఉందని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరూ బయటపడలేదు. కానీ ఇకపై బయటకు వచ్చేవారు ఉండవచ్చు. వైఎస్ఆర్సీపీ అధిష్టానంపై కొన్నేళ్లుగా అసహనం వ్యక్తం చేస్తూ వస్తున్న బాలినేని ఒక్కసారిగా చేసిన వ్యాఖ్యలతో ఇతర ఎమ్మెల్యేలు కూడా అదే దారిలో నడవాలని చూస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. బాలినేని రూట్లో నడవడానికి ఎమ్మెల్యేలు రెడీ అవుతున్నట్లు సమాచారం. ఇక jagan కథ ఏపీలో ముగిసినట్లనే భావనలో ఏపీలోని వైసీపీ ఎమ్మెల్యేలు ఫిక్స్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్యేల విషయం పక్కన పెట్టిన పార్టీ అగ్రనేతల్లోనూ ఆశలు సన్నగిలినట్లుగా తెలుస్తుంది. గత ఏడాది why not one seventy five అంటూ చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ మాట ఎత్తడం లేదు. వైఎస్ఆర్సీపీ పట్ల, jagan పట్ల ప్రజలకు ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో కళ్ళ ముందే కనిపిస్తుంది. వైసీపీ నేతలు, మంత్రులు సభలకు జనం రావడం లేదు. సాక్షాత్ ముఖ్యమంత్రి హాజరవుతున్న సభలకు కూడా ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. దీన్ని బట్టి ఆ పార్టీపై ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. ఇక ఆర్కే వంటి నమ్మిన బంటిలో ఉండే నేత పార్టీని వీడి బయటకు వచ్చారంటే ఆ పార్టీకి ఇక ప్రజలు అవకాశం ఇచ్చే ఛాన్స్ లేదని తేల్చేసినట్టు అని స్పష్టమవుతుంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.